మర్రిపాడు మండల పరిధిలోని రాజుపాలెం, పల్లవోలు, తిక్కవరం గ్రామాలలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి సార్వత్రిక ఎన్నికలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలానే ఉంది. ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఎలా అని నీటిపారుదల శాఖ అధికారులను ఎస్టిమేట్ అడిగితే ముందు ఎలుగొండ ప్రాజెక్టు వేశారు, దానివల్ల ప్రయోజనం లేదని అన్నాను. మరలా బద్వేలు చెరువు నీళ్లొస్తే బాగుంటుందన్నారు, దానిలో నీళ్లుండవన్నారు. అవి అన్నీ కాదు, సోమశిల ప్రాజెక్ట్ మన జిల్లాది, మన ఏరియాలో ఉంది అని అన్న తర్వాత అప్పుడు నేను మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ ప్రాంత ప్రజలందరూ కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు నా దగ్గరికి వచ్చి మాట్లాడినప్పుడు ఈ ప్రాంత ప్రజలందరినీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి దగ్గరకు తీసుకుని వెళ్ళి ఎస్టిమేట్ వేపించడం జరిగిందని, ముందు రెండు టీఎంసీల నీరు అని చెప్పి ముఖ్యమంత్రి ఐదు టీఎంసీల నీరు కావాలని చెప్పి మంజూరు చేయించి పనులు చేపట్టడం జరిగింది. అప్పట్లో కొంతమేర పనులు చేపట్టడం జరిగింది. అంతలోనే రాష్ట్ర విభజన, ఎన్నికలు రావడం, ప్రభుత్వం మారడం, నేను వెంకటగిరి వెళ్లడం, ఇక్కడి పనులు ఆగిపోవడం జరిగింది. మరలా తెలుగుదేశం పార్టీలోకి రావడం, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఆత్మకూరు ప్రాంత అభివృద్ధికి మీరే వెళ్ళాలి, దానికి మీరే సమర్థులు అని చెప్పడంతో నేను ఇక్కడికి రావడం జరిగిందన్నారు. ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వం సంక్షేమ పథకాలతో ప్రజలను మోసం చేస్తుందని ఇటీవల వారం రోజుల క్రితం జీవో తెచ్చి పొలం పాస్ పుస్తకాల మీద ఆయన ఫోటో ముద్రించడం జరిగిందన్నారు. ఇక మీదట ఏ ఒక్కరి భూములు మీ పేరుతో ఉండవు, అవన్నీ జగన్మోహన్ రెడ్డి పేరు మీద ఉంటాయని, మీ చేతుల్లో జిరాక్సులు మాత్రమే ఉంటాయని, దీనిని బట్టి ఎలా మోసం చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించాలని అన్నారు. పెన్షన్లు మూడు వేల నుండి మూడు వేల ఐదు వందలు పెంచుతామని, అది కూడా గత రెండు సంవత్సరాల కాలంలో రెండు వందల యాభై లెక్కన రెండుసార్లు పెంచుతామని చెప్పారన్నారు. మన ప్రభుత్వం వస్తే వృద్ధులకు, వితంతువులకు నాలుగు వేల పెన్షన్, దివ్యాంగులకు ఆరు వేల పెన్షన్ ఒకేసారి పెంచడం జరుగుతుందని, ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేలు, మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, మహిళలకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా, ఇలాంటి ఎన్నో సౌకర్యాలను కల్పించడం జరుగుతుందని తెలుగుదేశం పార్టీ ప్రణాళికలను రూపొందించిందని చెప్పారు. రాబోయే ఎన్నికల్లో నెల్లూరు తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి అను నన్ను తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరారు. సోమశిల హై లెవెల్ కెనాల్ ద్వారా మర్రిపాడు మండలంలోని చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు సాగునీరు, తాగునీరు అందిస్తానని హామీ ఇస్తున్నానన్నారు.
ప్రతి నెల ఒకటో తేదీ ఇచ్చే పెన్షన్లను జగన్మోహన్ రెడ్డి ఇవ్వకుండా బ్యాంక్ అకౌంట్లో వేయడం కేవలం ఎన్నికల కుట్రేనని, తెలుగుదేశానికి పెన్షన్కు ఎలాంటి సంబంధం లేదని వారు తేల్చి చెప్పారు. ప్రజలకు సౌకర్యవంతమైన పాలన అందించడమే తెలుగుదేశం పార్టీ ప్రధాన లక్ష్యమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ బీజేపీ ఎమ్మెల్యే కర్నాటి ఆంజనేయుల రెడ్డి, తాళ్ళూరు గిరినాయుడు, కాటంరెడ్డి రవీందర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మర్రిపాడు మండలంలోని తెలుగుదేశం పార్టీ మండల నాయకులు ఆరికట్ల జనార్దన్ నాయుడు, శాఖమూరి నారాయణ, తిక్కవరం టీడీపీ యువ నాయకులు మాడిపూరి చంద్రబాబు, గంగినేని తిరుపతి, వేమూరి సుబ్బారావు, బోయపాటి రమేష్, గంగినేని శ్రీనివాసులు, గంగినేని వెంకటేశ్వర్లు, గంగవరపు శ్రీహర్ష, కొమ్మి నాగేశ్వరరావు, బోయపాటి సతీష్, తుమ్మల సుమన్, రాచకొండ వినోద్, పోతులూరి వెంకటేశ్వర్లు, జిడ్డు రామాంజనేయులు, బోయపాటి రమణయ్య, శాఖమూరి రాజేష్, గుండుబోయిన రమణయ్య, బీసీ యువ నాయకులు, టీడీపీ ఎస్సీ యువ నాయకులు, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు.